హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో న్యూ కలెక్షన్ అయితే మీ ముందుకు వచ్చేసాం. బెస్ట్ offers. మ్యానిక్వీన్ కట్టినటువంటి శారీ చూస్తున్నారు కదా మేడం, రెండు వేల రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్, అంటే మనకి థౌజండ్ రూపీస్కే వస్తుంది. సాఫ్ట్ పట్టు మీద digitalprint. మనకి ఇంత మునుపు సాఫ్ట్ పట్టు మీద బ్రోకెట్స్ వచ్చినాయి, ఇవైతే digitalprint, క్వాలిటీ చాలా సూపర్గా ఉంటుంది. పెట్టుబడికి మనకి మ్యారేజ్ ఫంక్షన్కి పెట్టుబడులకే కాకుండా సెమీ పార్టీ వేర్గా యూజ్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ ప్యాటర్నే కాకుండా ఇటువంటి జామెట్రికల్ ప్యాటర్న్, ఫ్యాన్సీ ప్యాటర్న్ కూడా వచ్చినాయి. ఇంకొకటి ఏంటంటే మీకు ఏదైనా నేను వీడియోలో షేర్ చేసినటువంటి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేయొచ్చు, లేదా సెండ్ మీ పిక్స్, అంటే మీరు ఏ కలెక్షన్ అయితే కావాలని అనుకుంటున్నారో ఆ స్క్రీన్ షాట్ మాకు వాట్సాప్లో సెండ్ చేసి సెండ్ మీ పిక్స్ అని మీరు కనుక వాట్సాప్ మెసేజ్ చేసినట్టయితే వాటికి సంబంధించినటువంటి ఫోటోషూట్ జరిగినటువంటి పిక్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ఇక నెక్స్ట్ నారాయణపేట ఎలిఫెంట్ బార్డర్, అలాగే big border collection. Five thousand above purchasing చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. మీకు నచ్చినటువంటి వెరైటీ ఐదు వేల రూపాయలు పై దాటి పర్చేసింగ్ చేసిన వాళ్ళకి all over India free shipping madam. Narayanpet pure sarees madam, market limitations అయితే వచ్చినాయి. మనం ప్యూర్ sarees మాత్రమే సేల్ చేస్తున్నాం. ఇదిగోండి, ఈ విధంగా మనకి గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్, ఇందులో ఇంకొక సెకండ్ కలర్ ఉంది. మెరూన్ కలర్కి మనకి మెరూన్ బార్డరు. ఐదు వందల యాభై రూపాయలు wholesale ప్రైస్ మేడం, ఇమిటేషన్ కాదు, ప్యూర్ క్వాలిటీ. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే నారాయణపేటలోనే మనకి ఎలిఫెంట్ బార్డర్తో వచ్చినటువంటి శారీ, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, థ్రెడ్ బార్డర్. ఇది కూడా సూపర్ హిట్ కలెక్షన్. ఇక్కడ మనం ఎలిఫెంట్ బార్డర్ అలాగే కాంట్రాస్ట్ బార్డర్ చూడొచ్చు. శారీ విత్ బ్లౌజ్ ఏడు వందల యాభై రూపాయలు. వాటిలో కలర్స్ చూసేద్దామండి. ఐదు వందల యాభై రూపాయల్లో ఇంకో కలర్ అన్నాను కదా, మెరూన్ కలర్. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది మేడం. ఇక్కడ చూస్తున్నటువంటి స్టాక్ అని మీరు అనుకోవద్దు, ఎందుకంటే వెరైటీస్ ఎక్కువగా పెట్టాలి కాబట్టి మేము ప్రతి దాంట్లో లిమిటెడ్ స్టాక్ మాత్రమే పెడతాం. మీకు టూ హండ్రెడ్ sarees కావాలన్నా మన దగ్గర రెడీగా ఉంది స్టాక్. షాప్ కూడా రావచ్చు, ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు, షాప్కైనా రావచ్చు. Single colour two hundred sarees అయినా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇదిగోండి మెరూన్ కలర్ కాంబినేషన్ సెకండ్. వీటికి సంబంధించినటువంటి ఫోటోషూట్ కూడా చేసి రెడీగా పెట్టాము. మీరు నేను ఇలా తీసేటప్పుడు వీడియో కావాల్సినటువంటి ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మీరు సెండ్ మీ పిక్స్ అంటే కనుక వీటిలో కలర్స్ పంపిస్తాం. Next colour combination grey colour అన్నాను కదా, ఇదిగోండి గ్రే కలర్. ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఇక్కడ మెరూన్ కలర్ వచ్చేసింది. And third colour combination green colour కి మస్టర్డ్ ఎల్లో, చాలా సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ అండి. మనకి గ్రీన్ కలర్ కి మెరూన్ బార్డర్, బిగ్ బార్డర్ ఎలాగైతే హిట్ అయిందో ఈ కలర్ కాంబినేషన్ చాలా ఫాస్ట్ గా మాకు రీసెల్లర్ నుండి రిపీట్ రిపీట్ వస్తున్నటువంటి colour combination mustard yellow border. ఇందులోనే గ్రీన్ కలర్ వచ్చేసి ఇంకొక కలరు మెరూన్ బార్డర్. ఇదిగోండి, గ్రీన్ కలర్ కి మెరూన్ బార్డర్, ఏడు వందల యాభై రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. సిఓడి ఆప్షన్ ఉండదు మేడం. ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి కలెక్షన్ అంతా కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉంది కాబట్టి సెండ్ మీ పిక్స్, మీకు కావాల్సినటువంటి వెరైటీ స్క్రీన్ షాట్ లేదా ప్రైస్, మెటీరియల్ మాకు మెన్షన్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసినట్టయితే మీకు వీటికి సంబంధించినటువంటి పిక్స్ అన్నీ కూడా షేర్ చేస్తాము. స్టార్టింగ్లో నేను digitalprint చూపించాను కదా, ఆ కలెక్షన్ చూసేద్దాం. మ్యానిక్విన్ కట్టినటువంటి శారీ ఇంట్రొడక్షన్ చూపించాను కదా మేడం, సేమ్ అదే pattern, dark honey colour, royal blue colour border share చేస్తున్నాను. మిక్స్ అండ్ మ్యాచ్గా వస్తాయి. ఇది చూడండి, ఫ్లోరల్ ప్యాటర్న్, మిల్క్ వైట్ ఉంటుంది కదా, మిల్క్ వైట్కి మనకి మల్టీ కలర్ యూజ్ చేశారు. చూడండి, ఇదంతా కూడా మనకి బ్రొకెట్కి digitalprint కాంబినేషన్తో మనకి magenta pink, dark నాచు green, leaf green, mustard yellow, ఇలా ఎక్కువ మల్ మల్టిపుల్ కలర్స్ అనేది మనకి తీసుకున్నాడు. పళ్ళు అయితే మనకి green. Second colour blue colour combination, blue colour కి డార్క్ పిస్తా గ్రీన్ అంటే ఎల్లో షేడ్ లాగా కూడా మనకు ఉంటుందండి. ఇందులో సెకండ్ షేడ్ అయితే ఇది. Third shade pink colour, pink colour combination కి గ్రీన్ కలర్ పళ్ళు. చాలా బాగుంటుంది మేడం. నేను వీడియో రన్నింగ్ లో ఒక శారీ ఓపెన్ చేస్తాను, చాలా గ్రాండ్ గా కూడా ఉంటుంది. రెండు వేల రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫరు. ఇందులోనే సెకండ్ ప్యాటర్న్ చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి colour combination dark ash colour combination కి పింక్ షేడ్ అండి. ఈ విధంగా ప్రతిదీ మనకి కాంట్రాస్ట్ వస్తాయి, మల్టీ కలర్ అనేది ప్యాటర్న్ లో యూజ్ చేస్తాడు. ఇందులోనే సెకండ్ కలర్ కాంబినేషన్ ఇంచుమించు ఒకేలా ఉంటాయండి, కానీ మనకి కొద్దిగా లైట్ కలర్ చాట్ అవడం వల్ల ఒకేలా ఉన్నా కూడా మనకి పళ్ళులు కాంబినేషన్ అయితే మారుతాయి. చూడండి, గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది. ఇది కూడా పింక్ లోనే ఇంకొక షేడ్ అనమాట. Ash colour combination, ash colour combination కి maroon colour, four colour matching అండి ఇది. Fourth colour green colour, green colour combination, sorry green colour, Lux green, green colour కి డార్క్ పిస్తా గ్రీన్ పళ్ళు ఇచ్చాడు. నేను ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఫోర్ కలర్స్. ఈ ఫోర్ కలర్స్ అనేది మనం సేమ్ ప్యాటర్న్తో వచ్చినాయి. చూసారు కదా మేడం, ఈ విధంగా మనకి శారీ టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. అలాగే బోర్డర్ తీసుకున్నటువంటి కలర్ కాంబినేషనే పళ్ళుకు కూడా వచ్చేస్తుంది. ఇక బ్లౌజ్ కనుక చూసినట్టయితే చూడండి, ఈ విధంగా మనకి బ్లౌజ్ అనేది సేమ్ గ్రీన్ కలర్ తీసుకున్నాడు. హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసి బ్రోకెట్ అనేది వచ్చేస్తుంది. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి స్మూత్ గా ఉంటుందండి. కావలసిన వాళ్ళు సెండ్ మీ పిక్స్ అంటే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాం. సాఫ్ట్ పట్టు digitalprint లోనే ఇదొక ప్యాటర్న్ అండి. మనకి ఎక్కువ లీవ్స్ ప్యాటర్న్ తీసుకున్నాడు. బ్లూ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు కొద్దిగా ఫ్యాన్సీగా ఉంటాయి, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ స్మాల్ వేరియంట్స్ తో లీఫ్ ప్యాటర్న్ తీసుకున్నాడు. ఇదిగోండి, honey colour combination, pink colour పళ్ళు చూసారు కదా.
మ్యాన్క్వీన్ కట్టినటువంటి ప్యాటర్న్ ఇందాక నేను ఇంట్రడక్షన్లో చూపించాను చూడండి, అదండి గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్, అలాగే honey colour, dark honey colour కాంబినేషన్కి బ్లూ కలర్. ఇందులో ఇంకొక ప్యాటర్న్ ఉందండి, ఇది చూడండి. లెమన్ ఎల్లో మిక్స్ పిస్తా గ్రీన్, గ్రీన్ కలర్ పళ్ళు. ఈ ప్యాటర్న్ కూడా మనకి కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, గ్రీన్ కలర్కి పింక్ కలర్. నేను వీడియోలో ఓపెన్ చేయట్లేదు మేడం, కానీ ఇవన్నీ కూడా ఫోటో షూట్ చేసి ఉన్నాయి కాబట్టి ఓపెన్ చేయట్లేదు. చాలామంది కూడా ఓపెన్ చేసి శారీ చూపిస్తే బాగుంటుంది అంటున్నారు, కానీ కలెక్షన్ మన దగ్గర ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఇంతకు మునుపు మీకు పిక్స్ అనేది షేర్ చేసేవాళ్ళం కాదు. గత వీడియోలో చూడండి, మీకు కావాల్సినటువంటి శారీ స్క్రీన్ షాట్ తీయండి అని పంపించేవాళ్ళం. ఇప్పుడైతే ఏం చేస్తున్నాం, ఫోటో షూట్ చేసి రెడీగా పెట్టుకున్నాం. సో మీకు ఆ ప్రాబ్లం ఏం లేదు. మీకు నచ్చినటువంటి ప్రొడక్ట్ హ్యాపీగా ఫోటోషూట్ చేసింది కాబట్టి సెండ్ మీ పిక్స్ అంటే నేను ఈ వీడియోలో షేర్ చేసినటువంటి ప్రతి ఒక్క కలెక్షన్ కూడా ఫోటోషూట్ చేస్తున్నాయి. ఫైవ్ థౌజండ్ అబోవ్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. మీకు నచ్చినటువంటి వెరైటీ ఐదు వేల రూపాయలు పై దాటి పర్చేసింగ్ చేసిన వాళ్ళకి all over India free shipping madam. Aliyacut three pieces set అండి. Dupatta, Alia cut top, bottom, three pieces కూడా హెవీ క్వాలిటీ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి సీల్డ్ పీస్ ఈ విధంగా ఉంటుంది. నేను ఓపెన్ చేస్తాను మీకు. ఇక్కడ క్రియేషన్ గురించి కనుక మాట్లాడుకుంటే ఇదిగోండి దుప్పటా కూడా మనకి బిగ్ సైజ్ ఇస్తాడు. ఫ్యాబ్రిక్ కూడా చాలా వెయిట్లెస్ అండి. మనకి జరీ లైన్స్, హారిజాంటల్ జరీ లైన్స్ వస్తాయి. అలాగే ఇక బాటమ్ గురించి చూసుకుంటే ఈ విధంగా మనకి కొద్దిగా షైనింగ్ ఉన్న ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి షైనింగ్ ఉన్న ఫ్యాబ్రిక్ వచ్చి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అయితే చాలా వెయిట్లెస్ వస్తుంది. తొమ్మిది వందల తొంభై రూపాయలు సెట్. ఇక టాప్ ఇదిగోండి ఈ విధంగా ఉంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. నెక్కి ఇక్కడ చూసారా మనకి వర్క్ అనేది వచ్చింది, థ్రెడ్స్, అలాగే మనకి ఇక్కడ ప్రిల్స్ కూడా వచ్చినాయి, ప్రిల్స్ అనేది కూడా వచ్చింది. సైడ్ కట్ తొమ్మిది వందల తొంభై రూపాయలండి. ప్రతిరోజు kurties కలెక్షన్ మన దగ్గర యాడ్ అవుతూ ఉంటాయి. వీడియోలు అయితే నేను కొద్దిగా తక్కువ చేయటము. మీకు షాప్ను విజిట్ చేసినట్టయితే ఇదిగో నా బ్యాక్ సైడ్ మొత్తం కూడా లాస్ట్ టైం చేశాను ఇది లివా బ్రాండ్. మీ అందరికీ తెలుసు లివా బ్రాండ్ బయట ఎంతో, మన దగ్గర అయితే ఐదు వందల యాభైకి రెండు. నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. సరే చేతిలోకి వచ్చేసింది కదా, నేను ఒకటి ఓపెన్ చేసి మీకు షేర్ చేస్తున్నాను. ఇవి కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయండి. Size wise M, L, X L, two X L four sizes ఉన్నాయి. ఫోర్ సైజెస్ కూడా మీకు ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? ఐదు వందల యాభైకి రెండు, అంటే రెండు వందల డెబ్బై ఐదు రూపాయల్లోనే మనకి హెవీ క్వాలిటీ రియాన్తో వచ్చినటువంటి kurties కలెక్షను. నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఒకవేళ కావాలన్న వాళ్ళు మీకు ఫైవ్ ఫిఫ్టీకి టూ కలెక్షను మాకు పిక్స్ షేర్ చేయండి అంటే వీటికి సంబంధించిన పిక్స్ అనేది మీకు షేర్ చేస్తాను. ఇక ఓవరాల్గా మనం చూసినట్టయితే త్రీ పీసెస్ తొమ్మిది వందల తొంభై రూపాయలు. ఇక నెక్స్ట్ కాటన్ sarees అన్నాం కదా, అది కూడా ప్యూర్ కాటన్ sarees మనకి వైట్ బ్యాక్గ్రౌండ్తో తెప్పించామండి. ఇదిగోండి ఇంత మునుపు కలర్ మ్యాచింగ్స్ అయితే మనం షేర్ చేసాం కదా, అన్నీ కూడా వైట్ బ్యాక్గ్రౌండ్. ఇవి కూడా ఫోటో షూట్ చేస్తున్నాయి. స్క్రీన్ షాట్ తీసినా పర్వాలేదు, మీకు సపరేట్గా ఫోటో కావాలన్నా షేర్ చేస్తాం. ఇక్కడ మనం కాంబినేషన్ కనుక చూసుకున్నట్టయితే ఇదిగోండి చూడండి, కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఓన్లీ వైట్ మీదే మనం డిజైన్ చేసి తెప్పించాము. పింక్ కలర్ కాంబినేషన్ ప్యాటర్న్స్ అన్నీ కూడా ఇదిగోండి. బ్లౌజు ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్ పీస్ కూడా మనకి ప్యూర్ కాటన్ బాగుంటుంది. హ్యాండ్స్కి విధంగా బార్డర్ వస్తుంది. వీటికి సంబంధించినటువంటి కలెక్షన్ అంతా కూడా చాలా వచ్చిందండి. వైట్ ప్రింట్లోనే మనకి చాలా వచ్చినాయి. సో ఇలా చూపించేస్తానండి. ఇంకా ఇదిగోండి బార్డరు, బ్యాక్ సైడ్ మీకు ఫోటో షూట్ చేసి ఉన్నాయి కాబట్టి మీకు ప్యాటర్న్ కలర్ కాంబినేషన్ గురించి మాత్రం షేర్ చేస్తున్నాను. చూడండి ఈ విధంగా సేమ్ కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్ మారింది చూడండి. ఇవి రెండు కూడా సేమ్ కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్స్ చేంజ్ అయ్యాయి. ఇదైతే బుటీ టేస్ట్, అంటే మనకి బుటీ అనేది మొత్తం హెవీగా ఇచ్చేసాడు. ఇక్కడ బార్డర్ కూడా navy blue Lux green two shades border అయితే తీసుకోవడం జరిగింది. క్రాస్ ప్యాటర్న్ తో వచ్చిందేమో సింగిల్ కలర్ బార్డర్ తీసుకున్నాడు. బుటీ టేస్ట్ వచ్చిన వాటికి టూ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. ఇదిగోండి బుటీ చెప్పాను కదా, పింక్ కలర్. ఇక్కడ పింక్ కలర్ కాంబినేషన్ కి కాంట్రాస్ట్ లక్స్ గ్రీన్ అనేది తీసుకోవడం జరిగింది. అన్నీ కూడా ఆరు వందల యాభై రూపాయలు. ఫ్యాబ్రిక్ అయితే మనకి హండ్రెడ్ కౌంట్ ఐరన్, చాలా స్మూత్ గా ఉంటుందండి. కాటన్ లో hundred by one twenty, one twenty by one twenty అని యారన్ గ్రేడ్ని బట్టి కాస్ట్ ఉంటుంది. అన్ని కాటన్ మీకు కోముడు కాటన్ ఉంటుంది, కాటన్ కాటన్ ఉంటుంది. ఇలా కాటన్ మనకి గ్రేడ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఆరు వందల యాభై ఫైవ్ థౌజండ్ అబోవ్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. మీకు నచ్చినటువంటి వెరైటీ ఐదు వేల రూపాయలు పై దాటి పర్చేసింగ్ చేసిన వాళ్ళకి all over India free shipping madam. నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి కలెక్షన్ అంతా కూడా వన్ మీటర్ blousebits అండి. ఎయిటీ సెంటీమీటర్ కలెక్షన్ మన దగ్గర తక్కువ, అలాగే లూజ్గా కూడా అమ్మటం తక్కువ. ఏదైనా కొద్ది కాస్ట్లీ పీసెస్ మనం తానులో కట్ చేసినవి మేము ఇక్కడ రిటైల్గా అయితే అమ్ముతాము. ఎక్కువ ఈ విధంగా బండిల్సే సేల్ చేస్తాం, మీ అందరికీ తెలుసు కదా, బండిల్సే సేల్ చేస్తాం అనమాట. ఇప్పుడు ఈ మిర్రర్ వర్క్ అనేది చాలా ట్రెండింగ్ లో ఉన్నటువంటి ప్యాటర్న్ అండి. లాస్ట్ టైం కూడా నేను తెప్పించాను, చాలా ఫాస్ట్గా అయిపోయింది. స్టాక్ రాగానే వీడియో చేయమన్నారు, అందువల్ల నేను చేస్తున్నాను. ఇదిగోండి blue colour combination, one metre measurement, fabric georgette, pure georgette అండి. మామూలుగా మనకి ఇమిటేషన్ జార్జెట్ కాదు, ప్యూర్ జార్జెట్ వస్తుంది. హెవీ మిర్రర్ వర్క్ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇదే తానులో మనం పర్చేసింగ్ చేయాలంటే four seventy five to four fifty అనేది మార్కెట్ ప్రైస్ ఉంది. ఇందులో కలర్స్ కనుక చూసినట్టయితే snuff colour combination, second colour snuff colour combination, and third colour combination navy blue, navy blue, fourth colour combination pink colour. ఇవి కూడా ఫోటో షూట్ చేసి ఉన్నాయండి. మీకు కావాలంటే రెడీగానే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. బొటిక్స్ వాళ్ళు బాగా అడిగారు కదండి, అందుకే నేను ఈ స్టాక్ రాగానే చేస్తున్నాను. And next green colour combination, డార్క్ లీఫ్ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్ కాంబినేషన్. మనకి మస్టర్డ్ ఎల్లో షేడ్ చూసారు కదా. ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా మనకి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. అలాగే ఇదైతే జార్జెట్ మీద వర్క్, ఇదిగోండి మనకి జార్జెట్ మీద వర్క్ వస్తుంది, ఫుల్ హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఒక మీటరు. చెప్పాను కదా మేడం, మన దగ్గర బండిల్స్ అయితే రేట్ తక్కువలో ఉంటాయి. ఇలా లూజ్గా ఇదిగోండి, ఇదైతే మనకు ప్యూర్ పట్టు, మనకి ప్యూర్ పట్టు మీద హెవీ. ఇది వచ్చేటప్పటికి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అన్ని మీటరు. అంటే తానులు మేము కట్ చేసి అమ్మం కాబట్టి ఒక్కొక్క కలర్కి మీకు టెన్ పీసెస్ కావాలన్నా రెడీగా ఉంటాయి. కట్ చేసి వన్ మీటర్ మెజర్మెంట్తో పెడతాము. అది కూడా మనకి wholesale ప్రైస్ వస్తుంది కూడా తక్కువ వస్తుంది. ఇది మూడు వందల యాభై రూపాయలు మేడం. యాక్చువల్గా ప్యూర్ అనమాట, ఇది ప్యూర్ పట్టు మూడు వందల యాభై రూపాయలు. అలా కాకుండా మీకు రూబీ బ్లౌజులు బండిల్స్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇలా బెనారస్ blousebits నలభై ఐదు రూపాయలు అండి వన్ మీటర్. ఇది కూడా ప్యాకింగ్కి ఎన్ని ఉన్నాయి, పన్నెండు పీసులు ఉన్నాయి. ఐదు వందల నలభై ఐదు ఐదు వందల నలభై రూపాయలు అంటే వన్ మీటర్ బ్లౌజ్ బిట్ మనకి నలభై ఐదు రూపాయలు వస్తుంది. ఇవి లూజ్గా ఇవ్వమండి, బండిల్కి ఎన్ని ఉంటే అన్నీ తీసుకోవాలి. ఒక ట్వెల్వ్ పీసెస్ ఉంటే టెన్ ఇస్తారా లేకపోతే ఫైవ్ ఇస్తారా అనేది సెలెక్షన్ అయితే ఉండదు. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మనకి షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. మీకు కావాల్సింది స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేసినా, లేదా మీకు కావాల్సినటువంటి వెరైటీ పిక్స్ సెండ్ మీ అని మీరు వాట్సాప్ లో మెసేజ్ చేసినా మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది కదా మేడం, మీకు నెక్స్ట్ డే కావాలి అన్న వాళ్ళు రీసెలర్స్ ఇప్పుడు ఆ ఫెసిలిటీ కూడా ఉంది. With in twenty four hours లో అంటే మీకు నెక్స్ట్ డేనే మీకు డిస్పాచ్ అనేటటువంటి సౌకర్యం కూడా మన దగ్గర ఉంది. ఫైవ్ థౌజండ్ అబోవ్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. మీకు నచ్చినటువంటి వెరైటీ ఐదు వేల రూపాయలు పై దాటి పర్చేసింగ్ చేసిన వాళ్ళకి all over India free shipping madam. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.